అలాగే ఇప్పుడు చూసుకుంటే గురు శిష్యుల మధ్య ఆ గొ- గొడవ జరుగుతోందా అన్నట్లు ఈ మధ్య కాలంలో బాగా వస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ఎంత క్లోజ్ అందరికీ తెలుసు. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఆంధ్రాలో కూటమిలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు బీజేపీని పొగడ్డం అయితే కానీ, లేదంటే మోదీ గారిని ప్రత్యేకంగా పొగడ్డం, ఇక్కడ మనకు తెలంగాణలో రేవంత్ వచ్చి బీజేపీనే టార్గెట్ చేస్తూ మాట్లాడడం జరుగుతుంది. సో దీని వల్ల అంటే రేవంత్ తెలంగాణలో మోదీని నిందించడం వల్ల లేదంటే బీజేపీ నిందించడం వల్ల కూటమి మీద ఏదైనా ప్రభావం ఉంటుందా అనేది కూడా ఒకసారి తెలుసుకోవాలనుకుంటున్నాం. అలాగే చంద్రబాబు బీజేపీని పొగడ్డం వల్ల తెలంగాణ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ మీద ఏమైనా ప్రభావం ఉంటుంది?
చాలా మంచి ప్రశ్న. యాక్చువల్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయానికి బంధు పెడతాం. మొదట్లో రెండు వేల పద్నాలుగులో ఎలాంటి భేషజాలు లేకుండా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ మనకు బీజేపీ పొత్తులో ఉంది, జనసేన కూడా పొత్తులో ఉన్నా ఆనాడు చేయలేదు. రెండు వేల పద్నాలుగు విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో, విభజిత ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ఇంత బేసిస్ ఏమంటే ఇంత శశభిషలు ఏం లేవు. వాళ్ళు డైరెక్ట్ గా ఫైట్ చేశారు. నూట ఒక్క సీట్లు టీడీపీకి, ఐదు సీట్లు బీజేపీకి వచ్చినాయి, జనసేన పోటీ చేసింది. ఆ రకంగా అప్పుడు సెటిల్ అయింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి వచ్చే కల్లా విడిపోయింది. ఎవరికి వారే ఏమైనా తీరండి చెడిపోయింది. విడిపోతే చెడిపోతాం అని ఆనాడు కలిసి ఉంటే కలదు సినిమా, కలదు సుఖం సినిమా చూశారు రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పంతొమ్మిదికి వచ్చే కల్లా విడిపోతే చెడిపోతాం అనే సినిమా కూడా చూశారు. ఇప్పుడు అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డది. బీజేపీకి ఎంత శాతం ఓట్లు ఉన్నాయనే దానికన్నా ఎంతో కొంత కేంద్రంలో పలుకుబడి గల అధికారంలో ఉన్న బీజేపీతో కలుపుకుంటే కొన్ని దాడులను తట్టుకోవచ్చు అని చంద్రబాబు నాయుడు అనుకున్నారు. కానీ మొన్నటిదాకా జస్ట్ నెల పదిహేను రోజుల క్రితం కూడా, నెల క్రితం క్రితం కూడా ఈ పొత్తు ఉంటుందా లేదా అనే అంబిగ్యూటీ మెయింటైన్ అయింది. అంటే ముఖ్యంగా బీజేపీకి వన్ పర్సెంట్ ఓట్లు కూడా లేవు ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూసుకుంటే.
రైట్.
మెల్లమెల్లగా గ్రాఫ్ పెరిగినా కూడా మహా అయితే రెండు మూడు పర్సెంట్కి ఎగబాగవచ్చు, కానీ పెద్దగా ఓట్లు లేవు. బీజేపీతో కలవాలని ఎప్పుడు చంద్రబాబు నాయుడు అనుకుంటలేడు. కానీ జనసేన ఒత్తిడి, జనసేన మధ్యన కుషన్ లాగా పనిచేసింది. వాళ్ళ మద్దతు లేకుండా మనం గెలవలేము, మన రెండు పార్టీలు కలిసినప్పుడు బీజేపీ వేరుగా ఉంటే మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఫలితాలే వస్తాయేమో అని భయంతో జగన్మోహన్ రెడ్డిని ఎదిరించాలంటే మనం మూడు పార్టీలు కలవాల్సిందే అని చెప్పి త్యాగానికి సిద్ధమైన జనసేన అధినేత. దాంతో పాటు కొంతవరకు ఈ రెండు పార్టీల మధ్యన సయోధ్యగా పనిచేసిండు, వారధిగా పనిచేసిండు. అయితే బీజేపీ కూడా చంద్రబాబు నాయుడుతో కలవాలని ఇష్టం లేదు. ఎందుకంటే బీజేపీకి చాలా కంఫర్ట్ జోన్ లో ఉన్నది బీజేపీ ఆంధ్రప్రదేశ్ విషయాన్ని. ఎట్లా అంటే ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి పెద్దగా వ్యతిరేకించింది ఏం లేదు.
అవును.
బీజేపీ మెడల్ వంచి, కేంద్ర ప్రభుత్వం మెడల్ వంచి ఇరవై రెండు సీట్లు సాధించిన ఇరవై ఐదు ఇస్తే నేను ప్రత్యేక హోదా తెస్తాను ఆయన అని సతికిలబడ్డాడు కదా. ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి? ఇరవై రెండు సీట్లు వచ్చినా మనం ఎందుకు ప్రత్యేక హోదా కోసం కొట్లాడడం లేదంటే వాళ్ళు కంఫర్ట్ జోన్ లో వాళ్ళు ఉన్నారు బీజేపీ వాళ్ళు, వాళ్లకు మన అవసరం లేదు, కానీ తప్పనిసరి మనం మనం మన మద్దతు ఇవ్వాల్సి వస్తున్నది. మన అవసరం పడి అక్కడ మెజారిటీ తక్కువ వస్తే మన పార్టీ అవసరం పడ్డప్పుడు మనం చెప్పినట్టు వినేవాడు, అందుకని ప్రత్యేక హోదా సాధించలేకపోతున్నామని జగన్మోహన్ రెడ్డి లాజిక్ చేస్తున్నాం. ఇటుపక్క కూడా ఏమైందంటే చంద్రబాబు నాయుడు గారు దానికోసమే వ్యతిరేకించి దానికోసమే వ్యతిరేకించిన క్రమంలో మోడీ తిరుపతికి వస్తే చెప్పుల దండలేసి, చెప్పులు వేసి, రాళ్ళు వేసి చూసాము.
ఆ క్రమంలో చంద్రబాబు నాయుడుతోని మనం కలిస్తే డిప్లొమాట్ చంద్రబాబు నాయుడు ఎప్పటికైనా డేంజరస్ అని బీజేపీ వాళ్ళకి తెలుసు, ముఖ్యంగా మోడీకి తెలుసు. ఒక నియంత ఇంకొక నియంతను ఒక్కోసారి కలుస్తారు, కానీ ఒక నియంత ఒక డిప్లొమాట్ని కలవడానికి ఇష్టపడరు.
ఉమ్,
ఇక్కడ ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయినా చంద్రబాబు నాయుడు అయినా ఆంధ్రప్రదేశ్ కి బీజేపీకి ఏ నష్టం లేదు.
ఉమ్, నష్టం లేదు. ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఐదేళ్ళుగా పాలన చూశారు, ఐదేళ్ళుగా వీళ్ళని చూశారు. మహా అయితే కష్టం ఎవరితో కలిగిందంటే చంద్రబాబు నాయుడుతోనే బీజేపీ ఎక్కువ కష్టం కలిగింది. ఎందుకంటే వాళ్ళు చివరి రెండేళ్లు చాలా బీజేపీని విమర్శించారు.
ఉమ్,
అదే జగన్మోహన్ రెడ్డి వైస్ మెన్ ఏం చేస్తున్నాడు, తనకు తెలుసు, తన పరిమితులు తెలుసు, తనకు తన తన మీద కేసులు ఉన్న సంగతి తెలుసు, ఈడీ కేసులు తెలుసు, బెయిల్ తెలుసు, రేపు పొద్దున వాళ్ళతో వ్యవహరించాలంటే తెలుసు. కనుక జగన్మోహన్ రెడ్డి భయపెట్టి అయినా మనం మనము అదుపులో ఉంచుకోవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు భయపెట్టి ఉంచుకోలేము అనే దాని మీద చంద్రబాబు నాయుడుతోని బీజేపీ పొత్తు అనేది అన్ని రోజులు ఆగిందని నేను అనుకుంటున్నాను. అన్ని రోజులు కలవకపోవడానికి ప్రధాన కారణం అదే. జనసేన ఒత్తిడి వల్ల మాత్రమే అయిష్టంగా, అంటే ఇష్టం లేని పెళ్లి చేసుకున్నట్టు వీళ్ళిద్దరు కూడా బీజేపీ టీడీపీ ఇష్టం లేని వ్యవహారం ఇది కలిశారు. కలిసిన తర్వాత బీజేపీకి బీజేపీ వల్ల రెండు నష్టాలు ఉన్నాయి టీడీపీకి. ఒకటేమో కూటమి నష్టాలు. కూటమిలో ఏమైంది, ఆరు సీట్లు పార్లమెంట్ సీట్లు విడిచిపెట్టాల్సి వచ్చింది. అంటే టీడీపీ సంస్థాగత బలంగా ఉన్నది, ఒక రకంగా చెప్పాలంటే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నది, తక్కువ సీట్లు లేవు. మొన్న మొన్న ఇరవై మూడు రావచ్చు, కానీ బలాబలాలు చూసుకుంటే చాలా తక్కువ పర్సెంటేజ్ ఇద్దరి మధ్యన అన్ని సీట్లు ఎక్కువ తక్కువైంది. కనుక అప్పుడు ఏం చేయొచ్చు అంటే టీడీపీకి బీజేపీ గుదిబండగా మారే అవకాశం ఉంది. ఒకటి ఆరు సీట్లు పోతాయో తెలియదు, అంటే వాటిని విడిచిపెట్టాల్సిందే.
ఉమ్,
మరొక రెండు సీట్లు జనసేనకు అప్పచెప్పారు.
అవును,
ఆ రెండు కూడా అంటే ఇరవై ఐదు సీట్లలో పోటీ పడాల్సిన టీడీపీ పదిహేడు సీట్లకే పరిమితం కావాల్సి వచ్చింది. ఇది ఒక దెబ్బ. రెండోది ఏంటంటే మీరన్న ముస్లిం రిజర్వేషన్ తీసేస్తా అని అక్కడ దేశవ్యాప్తంగా అంటున్నారు కదా, అది టీడీపీకి దెబ్బ కదా. అంటే రెండు జాతీయ పట్ల కాంగ్రెస్ బీజేపీ పట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా వెక్స్ అయి ఉన్నారు, చాలా దుర్మార్గంగా వాటిని వ్యతిరేకిస్తున్నారు.
ఖచ్చితంగా.
వారి దుర్మార్గ చర్యలు ఏంటంటే మొట్టమొదటిది కాంగ్రెస్ పార్టీ ఏమో రాష్ట్రాన్ని విభజించింది అని దాని మీద దాన్ని అర్థం చేసింది.
ఉమ్.
బీజేపీ అంటే గత పదేళ్లలో స్పెషల్ టాస్క్ స్టేటస్ నుంచి మొదలు పెడితే పోలవరం పూర్తి చేయకపోవడం, మూడు రాజధానుల విషయంలో బీజేపీ నాటకం ఆడడం, కోర్టులో ఒక రకమైన అఫిడవిట్, బయటకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డితో కలిసి పనిచేయడం, ఇవన్నీ చూస్తే బీజేపీ ఈ పదేళ్లలో అంతకుముందు విభజించి కాంగ్రెస్ ఎట్లా నాశనం చేసిందో ఆంధ్రప్రదేశ్, ఈ బీజేపీ ఈ పదేళ్లలో ఆంధ్రప్రదేశ్ చేసింది పోగా చేసింది ఏమీ లేకపోగా పైగా ఇప్పుడు మళ్ళీ తగుదనమ్మా అని పోటీ చేస్తుందనే ఒక భావన ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది, ఓటర్లలో ఉంది.
బీజేపీ స్పెషల్ స్టేటస్ విభజన. ఉమ్, ఓ.
దీన్ని ఈ వ్యతిరేకత ఎవరు మూట కట్టుకోవాలి, ఈ వ్యతిరేకతను ఎవరు మోయాలి, ఈ డెడ్ లగేజ్ని ఎవరు మోయాలంటే టీడీపీ కదా. అందుకని బీజేపీని కలుపుకోవడం టీడీపీకి నష్టం. ఇక పవన్ కళ్యాణ్ అంటారా, ఓట్లు ఉన్నాయి కానీ అంటే సీట్లు లేవు, ఎందుకంటే క్యాండిడేట్ సరిగ్గా లేరు.
ఉమ్, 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 ఉమ్.
ఈ దానికి చూస్తున్నాం కదా పదకొండు మందిని మనకు ఏమంటారు దాన్ని ఆ పైనుంచి తీసుకొచ్చుకున్నారు, దిగుమతి చేసుకున్నారు. టీడీపీ నుంచే తీసుకున్నారు కదా, పారాచూట్ పారాచూట్ మనుషులు తీసుకొచ్చుకున్నారు.
ఉమ్, ఉమ్, అవును.
పదకొండు మంది ఆల్మోస్ట్ ఆల్ తెలుగుదేశంలో నిన్నటిదాకా ఉన్నవాళ్ళు ఇవాళ జనసేన గ్లాస్ పెట్టి పట్టుకొని తిరుగుతున్నారు. అంటే బీజేపీకి కూడా సప్లై చేసింది టీడీపీ కదా. అందుకని రేపు పొద్దున ఓడిపోతామనే రాజకీయ చాతుర్యంతో, చాకచక్యంతో, చాణక్యంతో చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీలో కూడా మీ క్యాండిడేట్ లేకపోతే మేమే సప్లై చేస్తామని సప్లై చేయగలిగారు. ఇక అసలైన సమస్య ఎక్కడంటే బీజేపీకి బీజేపీతో పొత్తు వల్ల ముస్లింల ఓట్లు ఏమైనా పోతాయా అని. అయితే ఆంధ్రప్రదేశ్ వారి అదృష్టమా, ఆంధ్రప్రదేశ్ ప్రజల డెమోగ్రఫీని చూస్తే మీకు ఇరవై మూడు లక్షల డెబ్బై వేల ఓట్లు మాత్రమే, సుమారు ఇరవై నాలుగు లక్షల ఓట్లు మాత్రమే ముస్లింలు ఉన్నాయి అక్కడ. ప్రధానంగా కాపు ఓట్లు ఎక్కువ ఉన్నాయి. మిగతా వర్గాలు చూసుకుంటే తర్వాత మాల, మాదిగ ఇవన్నీ ఉంటాయి. అట్లా చూసుకుంటే మనకు ఎక్కువ ఓట్ల శాతం ఉన్నది మనకు కాపే. కనుక ముస్లింల ఓట్లు పెద్ద ప్రభావం చూపెట్టకపోవచ్చు, కానీ కొన్ని జిల్లాల్లో ప్రభావం చూపెడతాయి. ముస్లింల ఓట్లు మొత్తం చూస్తే ఇరవై నాలుగు లక్షలే, కానీ కర్నూలు, అనంతపురము, ముఖ్యంగా గుంటూరు చూస్తున్నాం మనం, విజయవాడ ఈస్టు, ఇవన్నీ చూస్తే మనకు విజయవాడ వెస్ట్, ఇట్లా ఈస్ట్ ఈస్ట్ ఇవన్నీ చూసుకుంటే చాలా వరకు ఈ పెద్ద పెద్ద పట్టణాల్లో, ముఖ్యంగా నెల్లూరు ఇట్లాంటి చోట్ల ముస్లింల ఓట్లు కీలకంగా ఉంటున్నాయి. ఇవి రేపు పొద్దున ఈ కన్సాలిడేట్ అయితే బీజేపీకి వ్యతిరేకంగా ఓటేస్తే అది వైసీపీకి అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఇక మీరు గురు శిష్యుల సంబంధం ఉందా? నిజంగా ఒక మన క్లిష్ట పరిస్థితి. ఎట్లా అంటే రేవంత్ రెడ్డి మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి శిష్యులు. ఇక్కడ పార్టీలు మారింది, పార్టీలు వేరుగా ఉన్నాయి.
ఉమ్,
కానీ గతంలో కాంగ్రెస్ టీడీపీ కూడా కలిసి మహాకూటమి చేసింది కదా, రెండు వేల పద్దెనిమిది తెలంగాణ ఎన్నికల్లో మహాకూటమి పోయింది కదా.
అవును.
ఆ స్థితిలో ఎవరు శత్రువులు కాదు. ఇప్పుడు ఇవాళ పార్టీలన్నీ ఒకే తాను ముక్కలైనప్పుడు అనుష, అన్ని ఒకే తాను ముక్కలు, రంగులు వేరు, జెండాలు వేరు, ఎజెండాలన్నీ ఒకటే. గెలుపు కావాలి వాళ్ళందరికీ కూడా. కనుక ఈ స్థితిలో ఏమైందంటే,
నచ్చినప్పుడు విడిపోతారు, నచ్చితే కలుస్తారు.
అంటే కదా మా రాష్ట్రం మాదే, మీ రాష్ట్రం మీదే అంటుంటారు. అంతేందుకు మన ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడును నాకు తెలిసి ప్రత్యక్షంగా కలిసిన సందర్భం లేదనుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారిని రేవంత్ రెడ్డి. అట్లా చూసుకుంటే మనకు ఇక్కడ కలిస్తే ఇంకో రకంగా పుకార్లు లేపుతారు కదా అనే దానికి పోతున్నారు.
అవును.
కనుక కాంగ్రెస్ లో ఇప్పుడు మూడు రకాల కాంగ్రెస్ ఉందని అంటున్నారు. ఒకటేమో తెలంగాణ కాంగ్రెస్ లో ముఖ్యంగా ఓల్డ్ కాంగ్రెస్ అంటే ఓల్డ్ వైన్ లాగా మనకు వి హనుమంతరావు గారు లాంటి వాళ్ళు వాళ్ళు ఉన్నారు. అందుకని ఆయన అన్నారు కాంగ్రెస్ ఎన్ని సీట్లు గెలుస్తో తెలియదు నాకన్నా, ఎందుకంటే సగం మంది ఫిరాయింపుదారులకు ఇచ్చారు, సగమేమో చంద్రబాబు మన రేవంత్ రెడ్డి తెలుగుదేశానికి ఇచ్చుకున్నారు, ఇక మిగతా మిగిలింది ఎంత అని డైరెక్ట్ గా విహెచ్ అన్నమాట, నేనన్నమాట కాదు అంటున్నారు.
అవును. ఉమ్.
కనుక ఈ స్థితిలో ఏంటంటే ఇవాళ మూడు వర్గాలలో ఒకటేమో ఓల్డ్ కాంగ్రెస్ విహెచ్ హనుమంతరావు లాగా, రెండవది ఏమో టీడీపీ నుంచి వచ్చిన కాంగ్రెస్ లోకి వచ్చిన వాళ్ళు రేవంత్ రెడ్డి, మూడవది ఈ రెండు కాకుండా అంటే మధ్యస్థంగా ఫిరాయింపుదారులు కాదు కానీ ఇతర పార్టీల నుంచి వేరే రకంగా వచ్చిన వాళ్ళు, లేకుంటే ఇతర మధ్య మధ్యస్థంగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే మూడు రకాలుగా కాంగ్రెస్ ఒకటి ఉన్నది. ఈ స్థితిలో మరి ముస్లిం ఓట్లు అక్కడ ఎట్లా బీజేపీతో జతకట్టిన టీడీపీకి నష్టం ఎట్లా చేస్తాయో ఇక్కడ కూడా నష్టం చేస్తాయా అంటే ఇక్కడ బీజేపీ ఏదైతే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంది. తెలంగాణలో పోటీ ఎవరి మధ్యన ఉన్నది? బీఆర్ఎస్ అనేది మధ్యస్థంగా ఆటలో అరటి పండులాగా ఉంటుందా లేకుంటే మూడో స్థానంలో ఉంటుందా అని చెప్పలేం. కనుక ఈ ఒకటి రెండు స్థానాల్లో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అని నడుస్తుంది కనుక ఇది కాంగ్రెస్ కు లాభమే ఉంటుంది. అక్కడనేమో ముస్లిం ఓట్లు, మేము ముస్లిం రిజర్వేషన్ నాలుగు శాతం తీసేస్తామంటేనేమో టీడీపీకి నష్టం అవుతుంది. అక్కడ తీసేస్తామంటే ఇక్కడ కాంగ్రెస్ లాభం పోతుంది, రేవంత్ రెడ్డి లాభం పోతుంది.
ఉమ్.
కనుక రేవంత్ రెడ్డి చాలా ప్లాన్ గా చంద్రబాబు నాయుడు గారితో ఎంత దూరం మెయింటైన్ చేయాలి, డిస్టెన్స్ మెయింటైన్ అంటాం కదా, పెద్ద వెహికల్ ముందే పోతుంది, డిస్టెన్స్ ఫిఫ్టీ ఫీట్ అని రాసి ఉంటుంది వెనక.
ఉమ్.
ఇట్లా అట్లా అయినా కూడా ఆ ఫిఫ్టీ ఫీట్ కాదు, five hundred metres distance maintain చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారితో. అంటే ఇప్పటికే ఆ బదనాంను తుడిచేయలేడు. కానీ చంద్రబాబు నాయుడు రే శిష్యుడే రేవంత్ రెడ్డి కనుక రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుకి అనుకూలంగానే ఉంటారు. రేపు పొద్దున టీడీపీ కాంగ్రెస్ టీఎల్సిపి కాదు టీడీపీ కాంగ్రెస్ గా ఇక్కడ మలిచిండు అనే అపవాదం ఉన్నది. రేపటికి ఏమవుతుందో తెలియదు. ఇంకొకటి ఏంటంటే చంద్రబాబు మనకు రేవంత్ రెడ్డి మనకు ఆర్ఎస్ఎస్ కార్యకర్త అనేది కూడా కాదు. అంటే ఆర్ఎస్ఎస్ కార్యకర్త అంటే బీజేపీకి అనుకూలంగా ఉంటాడు. రేపు పొద్దున ఏకనాథ్ షిండే లాగా ఇక్కడ కూడా షిండేగా మారుతుంది అనే ఒకటి వస్తుంది.
అన్నారు కేటీఆర్ అన్నా జరిగింది. ఉమ్.
పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏదైనా జరగచ్చు. ఒకవేళ కాంగ్రెస్ లో కనుక ముఖ్యమంత్రి రేసులో ఇంకా ఇద్దరు ముగ్గురు రావడం, దాని ద్వారా కాంగ్రెస్ లో రేపు పొద్దున రేవంత్ రెడ్డికి ఎదురు తిరిగే పరిస్థితి ఏమైనా ఉంటే ముఖ్యమంత్రి రేసులో ఖచ్చితంగా ఆయన ఏదైనా చేయగలుగుతాడు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఒకనాడు టీడీపీలో పెద్ద ఎత్తున వెలిగిన రేవంత్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ లోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యింది కదా, కాంగ్రెస్ లో ఏది అసాధ్యం కాదు.
అంతే కదా.
అందుకని
అలాగే మనం చూసుకుంటే అంటే బీజేపీ వల్ల ఆ, కూటమికి వనగూరేది ఏమీ లేదని ఆ ఆల్రెడీ తెలుసు అనేసి మనకు కనిపిస్తుంది అది. సో అయితే పవన్ కళ్యాణ్ వాదన ఏంటంటే బీజేపీ లేకుండా మనం కూటమిగా గెలవలేము అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే బీజేపీ వల్ల వనగూరేది ఏమీ లేదని చంద్రబాబుకి అవగాహన లేదంటారా?
మనకు జనసేన అధినేత ఏంటంటే మనకు శత్రువు పెద్దవాడున్నాడు, ఆ శత్రువుని ఎదుర్కోవాలంటే గట్టిగా ఆ శత్రువుని ఎదుర్కోవాలంటే ప్రతి చిన్నదాన్ని కూడా అంశాన్ని మరవద్దు అనే ఉద్దేశంగా మనం జగన్మోహన్ రెడ్డి మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అనుకున్నాడు.
పవన్ కళ్యాణ్ ఆ
అంటే పాయింట్ ఎయిటీ ఫైవ్ పర్సెంటా పాయింట్ టూ పర్సెంటా ఇది ప్రతి ఎన్నిక ఒక ప్రత్యేకమే కనుక పోయినసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఇప్పటికి తేడా ఉంటది. బీజేపీకి దేశవ్యాప్తంగా మద్దతు పెరిగింది, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా కొంత మద్దతు పెరగవచ్చు. కనుక దాన్ని బట్టి ఎంత శాతం అయినా సరే వన్ ప్లస్ వన్ లెవెన్ కావచ్చు అనే దాని మీద బీజేపీ మద్దతు కావాలని జనసేన అధినేత కోరుకున్నాడు. అది కరెక్ట్. ఎందుకంటే పెద్ద పార్టీలు తగ్గాలనుకున్నాడు. కొంతవరకు మన బీజేపీ కూడా కొంత ఓట్లు అవుతున్నాయి, ఆ ఓట్లు కలిస్తే జగన్మోహన్ రెడ్డిని ఎదిరించడానికి, అంటే గడ్డిపోతలు వేరు వేరుగా ఉంటే ఏమైతే చూసిండ్రు రెండు వేల పంతొమ్మిదిలో, కలిస్తే ఒక తాడుగా పేనొచ్చు కదా అనే ఆలోచన మంచి ఆలోచన. అంటే ఇప్పుడు నాకు మిత్రులు పెరిగితే నష్టం లేదు శత్రువుల కంటే, అట్లా ఆ రకంగా ఆలోచించండి నేను అనుకుంటున్నాను. కానీ బీజేపీ ఆంధ్రప్రదేశ్ చేసిన నష్టం ఏదైతుందో ప్రజలు కనుక తిరగబడితే, అంటే పదేళ్లలో ఏమి చేయలేదని దాన్ని తిరగబడితే మాత్రం ఖచ్చితంగా వ్యతిరేక ఫలితాలు వస్తాయి. దానివల్ల లాభం జరగదు, నష్టం జరగకపోయినా లాభం అయితే జరగదు. నేను
అలాగే మొన్న నిన్న పులివెందుల్లో జగన్ చేసిన వ్యాఖ్యలు కూడా ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కడా నోరు మెదపలేదు ఈ విషయం గురించి. అంటే చెల్లెళ్ళ గురించి కానీ లేదంటే ఆ వాళ్ళ బాబాయ్ హత్య గురించి కానీ, కానీ ఫస్ట్ టైం పులివెందుల దానిలో అంటే ప్రతి దగ్గర ఇండైరెక్ట్ గా మాట్లాడినా ఇక్కడ మాత్రం ఓపెన్ అప్ అయి మాట్లాడినట్టు అనిపించింది. వాళ్ళ చెల్లెళ్ళు అంటే పచ్చ చీర కట్టుకుని చంద్రబాబు దగ్గర మోకరించింది అని చెప్పి చెప్పడం కానీ, లేదంటే చంద్రబాబు వాళ్ళ చెల్లెళ్ళను పెట్టుకో అడ్డం పెట్టుకొని వాళ్ళతో ఫైట్ చేస్తున్నారు వాళ్ళకి చేత కాక అని చెప్పడం కానీ, లేదంటే అవినాష్ అమాయకుడు అని చెప్పడం కానీ, ఇలా అవినాష్ పై క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. దీన్ని ఏ విధంగా చూడాలి? పులివెందుల్లోనే ఎందుకు ఓపెన్ అయ్యారు?
ఖచ్చితంగా, ఎందుకంటే ఒక మాట చెప్పాలి అంశం, మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలతోనేమో తన క్యాడర్లు సిద్ధం చేసుకున్నాడు, మేము సిద్ధమైన సభలతో ప్రజలను ఆకట్టుకున్నాడు.
ఉమ్.
ఇరవై ఒక్క సభలు నేను ఆల్మోస్ట్ ఆల్ లైవ్ అన్ని చూశాను. నేను ఇరవై ఒక్క సభలు చూస్తే ఇరవై ఒక్క పార్లమెంట్ నియోజకవర్గాలు ఇరవై రెండు రోజులు ఇరవై రెండు వందల కిలోమీటర్లు బస్సు యాత్ర చూస్తే ప్రతి దగ్గర తనదైన రీతిలో ప్రసంగించుకుంటూ వచ్చాడు. చివరిది చెప్తాను నేను, పులివెందుల చివరిది నిన్న నామినేషన్ వేసి ప్రతి దగ్గర కూడా ఆ ఏడుగురు పార్లమెంట్ సీట్లు పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడుగురు అసెంబ్లీ సభ్యులను పరిచయం చేశాడు.
ఉమ్.
దాంతోపాటు పార్లమెంటు సభ్యుని అభ్యర్థిని పరిచయం చేశాడు. ప్రతి దగ్గర అక్కడ స్థానిక సమస్యలు తీసుకొని ప్రస్తావించుకునే ప్రయత్నం చేశాడు. అక్కడ మేము ఏం చేసినా ఏం చేయబోతున్నాము ఆటలు.
ఆర్డర్ లో. ఉమ్.
రెండోది ఏంటంటే ఆయన నడక తీరు, మాట్లాడే పద్ధతి, ఆఖరికి ఇప్పుడు సభల తీరు మారిపోయింది చూశాం కదా మనం.
ఉమ్.
చాలా ప్లస్ గుర్తులాగా ముందుకెళ్ళి ఆ ప్రజల్లోకి ఎట్లా దండం పెట్టుకుంటూ వెళ్తారో అట్లాగే దండం పెట్టుకుని వెనక్కి రావడం, ఇవన్నీ కూడా ఆయన స్టైల్ ఆఫ్ ఫంక్షన్.
ఉమ్.
అంటే అలా అలా అనడం, అట్లా ప్రజలను ఇన్వాల్వ్ చేయడం. సభలో చాలా వరకు ప్రసంగాల్లో ఏముంటదంటే చంద్రబాబు నాయుడు ప్రసంగం చూడండి, అవునా కాదా అనే ప్రశ్న తప్ప ఇంకేముండదు. చంద్రబాబు నాయుడు ప్రసంగంలో మీరు చెప్పి అవునా కాదా అవునా కాదా అంటే వాళ్ళు స్పందిస్తలేదు.
ఉమ్.
ఈయన అట్లా కాదు, ప్రతి అంశాన్ని ఒకటికి నాలుగు సార్లు చెప్పడం. ఒక అంశం మొదలు పెడితే అంశాన్ని ఆ దాన్ని ఏమంటారు అంటే ఆడిటర్ గా ముందుకు తీసుకెళ్ళాడు, ప్రజలకు తీసుకెళ్ళాడు. ఒక్కడే ఒక్కడు, ఒకే ఒక్కడు, చివరికి నేను ఒక్కడనే కానీ నాకు అందరూ మీరు ఉన్నారు, అటు పక్క అందరూ ఉన్నారు, నేను ఇటు ఒక్కడినే అని బాగా సింపతి గెయిన్ చేసే ప్రయత్నం చేశారు.
ఉమ్.
సరే, అది గులకరాయి కేసా, గతంలో కోడి కత్తి కేసా, ఏమైనా కానీ కానీ ఇది కూడా చిన్న పనికి వస్తుంది. నా ఉద్దేశం ఆ పట్టి ఏదైతే బ్యాండేజ్ చేసుకున్నారో అది కూడా పనికి వస్తుంది.
ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో వర్క్ అవుతుంది.
దానికంటే కూడా తన విధానాలను ప్రజలు దానికంటే కూడా ప్రజల్లోకి తన విధానాలు తీసుకుపోవడంలో ఈ ఈ మేము సిద్ధమైన సభలు చాలా పెద్ద ఎత్తున పని పనిచేసినని నేను అనుకుంటున్నాను. ఇక రెండోది, మీరు అడిగిన నిన్న ఈ ముసుగు తీసేసింది, ఈ లాభం లేదనుకోని.
ఉమ్.
అందుకని ఏమన్నారు, చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు, కానీ మోడీ గారిని మాత్రం మోడీ గారు అంటున్నారు. ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ కేంద్రంలో మోడీ గారు అధికారంలోకి వస్తారని నమ్మకం ఆయనకు ఉంది కనుక రాష్ట్రంలో పక్కన పెడుతున్నారు. రాష్ట్రంలో బీజేపీకి రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా తెలంగాణలో ఉన్నంత సీను అక్కడ లేని, అక్కడ ఆంధ్రాలో లేనే లేదు. కనుక అట్లా చూసుకుంటే మోడీ గారు అంటున్నారు అనుకుంటూ తన కుటుంబాన్ని కూడా చీల్చారు అని చెప్పి నా ఇద్దరు చెల్లెళ్ళు అన్నారు.
అక్కడ కూడా కొంత సానుభూతి ఏంటంటే సునీతను కూడా తీసుకుని కలుపుకున్నారు. నా ఇద్దరు చెల్లెళ్ళను దూరం చేశారు, వాళ్ళని మభ్య పెడుతున్నారంటే వాళ్ళు తప్పు చేస్తున్నారని డైరెక్ట్ గా విమర్శించకుండా వాళ్ళను తమ ముగ్గులోకి దించారు అనే మాట పెడుతూ వివేకానంద హత్య కేసులో డైరెక్ట్ గా అను మనకు అవినాష్ రెడ్డి సమర్థించారు. ఆయనకి ఏం సంబంధం లేదు, అవినాష్ ఎందుకు పోయారు, డైరెక్ట్ గా కేసు వివరాలు కూడా ఆయన బయట పెట్టారు. అంటే ఎవరు కోరితే ఫస్ట్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఎవరు కోరితే అక్కడికి వెళ్ళారు ఆయన అనేది కూడా చెప్పారు కదా.
అవును.
అందుకని నిన్న ఓపెన్ అయ్యారు. అంటే నిన్న తన కుటుంబ సభ్యుల మధ్య మధ్య మాట్లాడుతున్నట్టు. అంటే ఎంతైనా ఎంత పెద్ద నాయకుడైనా ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే కదా. అటువంటి అప్పుడు పులివెందులో తన తన కుటుంబం అనుకున్నాడు.
ఓకే.
పులివెందులో నేను ఏం చేశాను, నేను చేయబోతున్నాను, రేపు ఏం చేస్తాను చెప్పి చెప్పుకుంటే ఏమన్నాడంటే ఈ విషయాలన్నీ ప్రస్తావించడం ద్వారా నిన్న ఓ రకం చెప్పాను ఫుల్ అండ్ ఫైనల్ అంటారు. నిన్న పులివెందుల సభ జగన్మోహన్ రెడ్డికి చాలా ఫ్లెచ్చింగ్, అది ఫుల్ అండ్ ఫైనల్.
ఓకే.
ఇక తర్వాత ఇప్పుడు వచ్చిన మీరు అన్నట్టు ఇంకొక పది ఇరవై రోజుల లోపల ఎన్నికలు జరిగిపోతాయి. వాటి నుంచి ఇరవై రోజుల లోపల ఎన్నికలు జరిగిపోతాయి. అవి పదమూడు రోజులు, ఇంకొక ఐదు రోజులు ఉన్నది, ఇంకొక ఏడు రోజులు ఉన్నది. వాటిని చూసుకుంటే ఈ లోపల ఎన్నికల ప్రచార సరళి ఇంకా మారుతుంది అనుకుంటాను. ఇక ఇటు పక్కన టీడీపీ మిత్రపక్షాల తరఫున ఒకే ఒక్క ఎజెండా ఆయనను గద్దరించడమే. అంటే జగన్మోహన్ రెడ్డిని తిట్టడం తప్ప తాము ఏం చేస్తామో చెప్పుకోవడానికి అయిపోయింది. ఒకటేమో తాము ఏం చేశామో చెప్పుకోవడానికి ఐదేళ్ల క్రితం అయిపోయింది, నిన్న మొన్న కాదు. రెండోది తాము ఏం చేస్తామో చెప్పుకునే క్రమంలో ఆల్ ఫ్రీ బాబుగా ఈ బాబు పేరు తెచ్చుకుంటున్నాడు. అంటే ఆ కర్ణాటకలో కాంగ్రెస్ ఏం చేసిందో, తెలంగాణలో కాంగ్రెస్ ఏం చేస్తుందో, ఇవాళ నాలుగు వేల రూపాయల పెన్షన్ నుంచి మొదలుకొని బస్సు ఫ్రీ మొదలుకొని అన్ని ఒక రుణమాఫీ తప్ప అన్ని మక్కికి మక్కి అన్ని ఫ్రీ ఆల్ ఫ్రీ బాబుగా తయారైండు. ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఈ ఈ ఫ్రీస్ అయితే ఫ్రీ బీస్ ఏవి ఆగవు, అవసరమైతే ఇంకెక్కువ వస్తాయి అనుకుంటున్నారు.
యాడ్ అవుతాయి.
కానీ రెండు కూటములు అవుతున్నాయి, నువ్వా నువ్వా మీరా. ఇప్పుడు ఏమైందంటే నేను ఒంటరినే, నా వెనక ప్రజలు ఉన్నారని జగన్మోహన్ రెడ్డి పోతున్నారు. మేము ముగ్గురము దాడి చేస్తాం, ముగ్గురే కాదు అట్లా కూడా చెప్పిండు. షర్మిల గురించి మాట్లాడిండు, కాంగ్రెస్ గురించి మాట్లాడిండు, అటు పక్క అందరూ నన్ను వ్యతిరేకించే వాళ్ళు, ఇటు పక్క మాత్రం ప్రజలు నన్ను నాకున్నారని సంక్షేమమే గెలిపిస్తుందని జగన్మోహన్ రెడ్డి ఎజెండాగా పోతున్నారు. ఆయన ఈ ఐదేళ్ల పరిపాలనలో వైఫల్యాల గురించి ప్రస్తావిస్తూనే ఆయన వ్యక్తిగతంగా ఆయన విమర్శిస్తూ ప్రజాస్వామ్యం లేదని చెప్పి మరి సైకో అనే వ్యక్తిగత విమర్శలు చేస్తూ వీళ్ళు వెళ్తున్నారు. రేపు ప్రజలు ఎటువైపు పోతారో తెలియదు కానీ మొత్తం మీద మొన్నటిదాకా కొంచెం కూటమి బలం పెరిగింది అనుకున్న క్రమంలో ఇప్పుడు మేము సిద్ధం సభల ద్వారా సమానమైందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు నువ్వా మీరా అంటే జగన్ ఒక్కడు, అటు పక్కన అందరు, ఒక్కడు వర్సెస్ అందరూ అనేది జరుగుతుంది. ఇది ఎంతవరకు చూడొచ్చు.
ఎస్ సార్, మీరు అన్నట్టు అంటే Y C P graph two thousand twenty four లో ఎలా పెరిగిందంటే బిఫోర్ సిద్ధం ఆఫ్టర్ సిద్ధం అని చెప్పొచ్చు. సిద్ధం సభల ముందు వరకు ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత ఉందని ప్రచారం జరిగింది. కానీ సిద్ధం ఎప్పుడైతే ఆ జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళారు, ఈ గ్రాఫ్ గ్రాడ్యువల్ గా పెరుగుతూ వస్తుంది. అయితే ఫైనల్ గా నిన్న పులివెందుల నామినేషన్ వేసి, అయితే జగన్ విషయం జగన్ ఏ విషయాలు ప్రస్తావించట్లేదు సభల్లో అన్నారు, అలాంటి విషయాలనే ఫైనల్ సభలో పులివెందుల్లో ప్రస్తావించడం, చెల్లెళ్ళ గురించి మాట్లాడడం, లేదంటే అవినాష్ గురించి మాట్లాడడం, బాబాయ్ హత్య గురించి మాట్లాడడం, ఇవన్నీ మాట్లాడడం వల్ల ఆయన ఏంటంటే ఫుల్ ప్యాక్డ్ అన్ని విషయాలను ఓపెన్ అప్ అయి చెప్పినట్టు ప్రజలకు ఆ ప్రసంగించినట్టు కూడా అంటే అనిపించింది. అంటే ఈ పులివెందుల సభ ఇంకొక బిగ్ అడ్వాంటేజ్ అవ్వచ్చు అంటారా?
ఖచ్చితంగా ఫుల్ అండ్ ఫైనల్ అన్నాను. అందుకని ఆ మాట చెప్పాను. ఎందుకంటే పులివెందుల సభ మొన్నటిదాకా ప్రతిపక్షాలు వివేక హత్య గురించి ఎందుకు మాట్లాడరు అన్నారు కదా, మాట్లాడింది అయిపోయింది.
ఎస్, ఏ నుంచి మాట్లాడదులే అన్నారు.
అంటే అంతే కదా, దేవుడికి తెలుసు, అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు ఎవరు హత్య చేశారు అని. ఎవరు ప్రజలకు అందరికీ తెలుసు అన్నప్పుడు ప్రజలు ఏం నిర్ణయం చేసుకుంటారు? వివేకానంద హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా, ఇన్వాల్వ్మెంట్ ఉందా, అవినాష్ ఉందా, కోర్టులు తేల్చాలి.
Right,
ఇప్పుడు మనం కనుక అక్కడ ఏం జరిగిందో తేల్చే క్రమంలో హత్య రాజకీయాలు, ఈ శవ రాజకీయాలు కూడా ఎక్కువైపోయింది, శవ రాజకీయాలు కూడా ఎక్కువైపోయినాయి. ఇవి వీటి గురించి అభ్యర్థి ప్రజలు రేపు పొద్దున ఏమనుకుంటున్నారంటే జగన్ వర్సెస్ అదర్ అంతే కదా, ఇది తేలిపోతుంది రేపు పొద్దున.
yes
ఇప్పుడైతే ఈ జగన్ వర్సెస్ ఆదర్స్ అనేది నడుస్తున్నది. ఇది రేపు పొద్దున విధానాల పరంగా రేపు రేపు ఈ పదమూడు రోజులు పదిహేను రోజుల ప్రచారంలో ఏమైనా జరగవచ్చు, ఏవైతే ముందుకు రావచ్చు. అంతేందుకు మనం మాట్లాడుకున్నాం, మోడీ అట్లా మాట్లాడతారని, శ్యామ్ ప్రిటోడా ఇటు మాట్లాడతారని, ఈ రెండింటి మధ్యన ఒకరిని బౌండ్ చేసుకుంటారు మనం అనుకోలేగా దేశవ్యాప్త రాజకీయాలు. ఇక్కడ కూడా అంతే. మొన్నటిదాకా నెల పదిహేను రోజుల క్రితం వరకు బీజేపీ మూడు పార్టీలు కలిసేయా లేవా అని అనుకున్నాం, కలిసినాయి. కలిసిన తర్వాత విధానపరంగా పోతారా అనుకున్నాం, కేవలం ఫ్రీ బీస్ గా పోతున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి తిట్టడమే పని పెట్టుకున్నారు. జగన్మోహన్కి వ్యతిరేకంగా, రెడ్డికి వ్యతిరేకంగా సంక్షేమ పథకాలు లబ్ధి పొందుతున్న వాళ్ళని వ్యతిరేకంగా ఉన్నారా అంటే లేరని తెలుస్తున్నది, మనకు కనపడుతుంది కదా. కనుక ఇది ఫుల్ అండ్ ఫైనల్ డేట్ మేము సిద్ధమైన సభతోని ఖచ్చితంగా ప్రజల మనసులు గెలిచిండు. రేపు పొద్దున ఈ ఈ స్ట్రాటజీ రేపటికి ఎల్లుండికి మారొచ్చు. మారిన ప్రతి దాన్ని కూడా రాజకీయ నాయకులు ఉపయోగించుకుంటారు. ఎవరు కూడా సన్యాసుల మఠాలు కావు కదా ఇవి, ఖచ్చితంగా ఉపయోగించుకుంటారు.
ఎగ్జాక్ట్
ప్రతి ప్రతిరోజు ఎన్నికల రాజకీయాల్లో మార్పులు సహజం. చివరికి ఓటు వేసే వరకు కూడా, అంటే పదమూడు మే నాడు కూడా కొన్ని విచిత్రాలు జరగవచ్చు.
మారే అవకాశాలు ఉన్నాయి. Thank you sir, thank you so much.
మంచిది.